Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి జీవోలు, వాటి యొక్క వివరాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఈ విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పెన్షనర్లకు సంబంధించి మొట్టమొదటిది పీపీఓలను పెన్షనర్లు కోరుకున్న చోటుకి మార్చమని ఆదేశాలు. అంటే మనకి రిటైర్డ్ అయిన అయినప్పుడు మన యొక్క పెన్షను ఒక ట్రెజరీ పరిధిలో తీసుకున్నట్లయితే మరలా ఇప్పుడు మనకి మన యొక్క అడ్రస్ మారినప్పుడు మనం వేరే ట్రెజరీకి మార్చుకునేటటువంటి అవకాశాలు ఉండే విధంగా ఈ జీవో అనేది ఇవ్వటం జరిగింది. ఈ ఈ సర్క్యులర్ మెమో నెంబర్ వచ్చి డి ఫోర్ బార్ పద్నాలుగు యాభై ఐదు తొమ్మిది వందల నలభై ఒకటి బార్ రెండు వేల ఇరవై ఒకటిన ఈ యొక్క డేట్ ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఒకటో తేదీన ఇష్యూ చేయడం జరిగింది. అదేవిధంగా రెండోది చూసినట్లయితే డెబ్బై సంవత్సరాలు పూర్తయినటువంటి పెన్షనర్లకు, అదేవిధంగా ఫ్యామిలీ పెన్షనర్లకు అదనపు పెన్షన్ మంజూరుకు సంబంధించినటువంటి ఉత్తర్వులు ఇవ్వటం జరిగిందనమాట. మూడోది విశ్రాంత ఉద్యోగుల డెత్ రిలీఫ్, అంటే మట్టి ఖర్చుల కింద పదిహేను వేల రూపాయల నుండి ఇరవై ఐదు వేల వరకు పెంచుతూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. జీఓఎంఎస్ నెంబరు సిక్స్టీ, అది డేట్ వచ్చి ఆరు ఏడు రెండు వేల ఇరవై రెండో తేదీ. నెక్స్ట్ నాలుగోది పెన్షనర్ల హౌస్ మరణించిన పెన్షనర్లకు మట్టి ఖర్చులు చెల్లించాలని ఉత్తర్వులు. ఇది ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై మూడో తేదీన ఇవ్వటం జరిగినటువంటి జీవో. ఐదోది పెన్షనర్ల ఆదాయము పదిలో పదివేల లోపు ఉన్నట్లయితే వారు బియ్యం కార్డు పొందుటకు అర్హులు అంటూ ఈ యొక్క మెమో నెంబర్ ఇవ్వటం జరిగింది. ఇది ఇరవై రెండు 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 వేల ఇరవై మూడో తేదీన ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఆరోది జీఓఎంఎస్ నెంబర్ మూడు వందల పదిహేను finance pension one department date ఏడు పది రెండు వేల పది ప్రకారం వితంతు మరియు విడాకులు పొందిన కుమార్తెలకు కుటుంబ పెన్షన్ మంజూరు చేసే ప్రభుత్వ ఉత్తర్వులు. పునర్వివాహమైన పిల్లలు లేకపోయినా చనిపోయిన పెన్షనర్ భార్యకు కుటుంబ పెన్షన్ కొనసాగిస్తారు అంటూ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఏడోది ఆంధ్రప్రదేశ్ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ వారి file number finance number two bar two dash నూట నలభై అరవై బార్ డెబ్బై ఏడు బార్ రెండు వేల ఇరవై మూడు డి ఎస్ఈసి డిటిఏ ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగున పై ఉత్త ఉత్తర్వుల ప్రకారం వితంతు మరియు విడాకులు పొందినటువంటి కుమార్తెలు సర్వీస్ పెన్షనర్ బ్రతికుండగానే వారిపై ఆధారపడి ఉన్నట్లయితే కుటుంబ పెన్షన్కు అర్హులని చెప్పి చెప్పడం జరిగింది. ఎనిమిదవది, రిటైర్ తర్వాత పెన్షనర్ చనిపోతే enhanced family pension pensioner retire అయినప్పటి నుండి ఏడు సంవత్సరాలు లేదా బతికి ఉంటే అరవై ఏడు సంవత్సరాలు వచ్చే వరకు ఏది ముందైతే అది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ చెల్లించబడును. తరువాత సాధారణ ఫ్యామిలీ పెన్షన్ చెల్లిస్తారు. సర్వీసులో ఉండగా చనిపోతే ఫ్యామిలీ పెన్షన్ పది సంవత్సరములు లేదా జీవించి ఉంటే అరవై ఏడు సంవత్సరముల వరకు వచ్చే వరకు చెల్లిస్తారు. ఇది మిత్రులారా, దీనికి సంబంధించి చివరి వేతనము ఇంటూ ఫిఫ్టీ బై హండ్రెడ్ ఏది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షను. మామూలుగా సాధారణ ఫ్యామిలీ పెన్షన్కి వచ్చేస్తున్నట్లయితే చివరి వేతనము ఇంటూ ముప్పై బై హండ్రెడ్, ఆ విధంగా క్యాలిక్యులేషన్ చేయటం జరుగుతుంది. ఇక్కడ తొమ్మిదోది, ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు మెడికల్ రీఎంబర్స్మెంట్ పొడిగించబడింది. ఇక పదోది, రిటైర్ అయిన ఉద్యోగులకు, ఫ్యామిలీ పెన్షనర్లకు కనీస పెన్ కనీసం పెన్షన్ పదివేలకు తగ్గకుండా చెల్లించాలి అంటూ ఇక్కడ జీవో నెంబర్ ఒకటి ఇవ్వటం జరిగింది మిత్రులారా. ఇవి మిత్రులారా పెన్షనర్లకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి జీవోలు, వాటి యొక్క వివరాలు.